హాయ్ నమస్తే అందరికీ. వాటి సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి లెమన్ జ్యూస్. లెమన్ జ్యూస్ రొటీన్గా ఎటు చేస్తూ ఉంటాం కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత సూపర్గా ఉంటుందంటే అస్సలు వదిలిపెట్టరు, అంత చక్కగా ఉంటుందన్నమాట. నేను చెప్పే కన్నా మీరు ట్రై చేసి చూస్తేనే మీకు అలా అనిపిస్తుంది అనమాట. ఇక ఈ రెసిపీకి మనం చక్కగా పుదీనా ఆకులు అయితే కావాలి. పుదీనా ఆకులు చక్కగా ఒక 10-15 ఆకులు శుభ్రంగా కడిగేసుకొని చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకుందాం. ఇలా మనము మిక్సీ జాలర్ తీసుకొని అందులో వేసుకొని కూడా సేమ్ ఇలాగే చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసేసుకొని ఒక బౌల్ తీసుకుందాం. అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కూల్ వాటర్ తీసుకోవాలి. కూల్ వాటర్ అయితే మనం మట్టి కుండదవుతే కన్నా చక్కగా ఉంటుందండి. అసలు హీట్ అనేది ఉండదు కదా, మట్టి కుండ వాటర్ అయితే కూల్గానే ఉంటుంది, హీట్ అనేది ఉండదు. ఫ్రిడ్జ్ వాటర్ హీట్ కదా, అందుకనేసి మట్టి కుండ వాటరే మీ దగ్గర ఉన్నట్లయితే మట్టి కుండ వాటరే యూజ్ చేసుకోండి. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక పుదీనా ఆకులు మనకు చక్కగా ఫ్లేవర్ అయితే చక్కగా ఉంటుంది. పుదీనా అల్లం ముక్క వేసుకున్నాం కదా, దానివల్ల సూపర్గా ఫ్లేవరు చక్కగా ఉంటుంది. ఇంకా 2 గ్లాసులు వాటర్ మనము యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని షుగరు ఇందులోకి వేసుకుందాం. షుగర్ వేసుకొని కొద్దిగా సాల్ట్, నేను బ్లాక్ సాల్ట్ వేసుకున్నాను. మీ దగ్గర లేకుంటే నార్మల్ సాల్టే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నిమ్మకాయ వచ్చి ఒక పెద్ద కాయ అయితే సరిపోతుంది, చిన్నగా ఉంటే 2 కాయలు తీసేసుకోండి. తీసుకొని షుగర్ కరిగేంత వరకు చక్కగా ఇలా కలుపుతూ ఉండండి. ఇలా మనం 2 గ్లాసులు తీసుకుందాం. అందులోకి ఐస్ క్యూబులు 2-3 యాడ్ చేసుకొని ఇందాక ప్రిపేర్ చేసాం కదా, ఆ జ్యూస్ ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇందులోకి వేసుకుందాం. ఇంకా అంతేనండి, చక్కగా జ్యూస్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్లేవర్ అయితే చక్కగా ఉంటుందన్నమాట. పుదీనా అల్లము వేసాం కదా. ఇలా కూల్ కూల్గా ఈ సమ్మర్కి ఈ స్పెషల్. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం ఎవ్వరు చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కూడా తెలపండి.